Hi hello welcome back to our channel. నేను మీ తేజస్విని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా టూ అవుతుంది. ఇప్పుడైతే మా ఆయన తినేసి వెళ్ళారు. నేను కూడా మా ఆయనతో పాటు కలిసి భోంచేసాను అనమాట. సో ఈరోజు పని అయితే ఫాస్ట్గా అయితే అయిపోయింది. పని అయితే పెద్దగా ఏం లేదు. సో కిచెన్ మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇదిగోండి, కింద పడిపోయినట్టుంది అనుకుంటా. సో మొత్తానికి కిచెన్ మొత్తం క్లీన్ అయిపోయింది. ఇక్కడ ఇప్పుడు తిన్న ప్లేట్లు, అదే నాదొకటి మా ఆయనదొకటి, ఇంకా ఇడ్లీ అయితే పొద్దున్న మా చెల్లెకి ఒక రెండు ఇడ్లీలు పెట్టించాను. సో అయితే ఉన్నాయన్నమాట. సో క్లీన్ అయిపోయింది కదా, ఇవి కడగాలి. సో ఎప్పుడైతే కడగాలి మళ్ళీ కడుగుతా. పిల్లలు వచ్చి బాక్స్ తెస్తారు కదా, పిల్లల బాక్స్తో పాటు ఇంకా మా చెల్లెలు పడుకొని ఉంది, ఇంకా ఆమె లేలేదు. సో పిల్లల బాక్సులు ఈమె ఈమె కొంచెం అన్నం అయితే తినిపించేసి తర్వాత అన్నీ ఒకేసారి కడిగేస్తాను. మధ్యాహ్నం వచ్చేసి ఇక్కడ పప్పు ఉందన్నమాట. సో ఇంకా అన్నీ తీయలేదు, ఇంకా తీసేసి మొత్తం కడిగేయాలి. ఓల్డ్ అయ్యి పడిపోకురా అయ్యా. ఇక్కడ మిల్ మేకర్ ఫ్రై కొంచెం ఉంది, ఇందులో కొద్దిగా రైస్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా గిరిజ తినలేదు, మా సిస్టర్ పడుకునే ఉంది. ఇక్కడ ఇడ్లీలోకి చట్నీ అయితే పెట్టించే దానికి. సో ఇది కొంచెం తిని కొంచెం వదిలేసింది. బయట అయితే బట్టలు ఆరేసాను, ఇంకొక టర్న్ అయితే తిరుగుతుంది. మెయిన్ పిల్లలకి యూనిఫామ్ ముఖ్యం కదా, సో మాకు కంపల్సరీ అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకొక టర్న్ అయితే తిరుగుతుంది, ఇంకా టెన్ మినిట్స్ ఉందన్నమాట. ఓ తల అయితే ఆర్పుకొని జడ వేసుకొని కాస్త బయటకు అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. బయట వాతావరణం చాలా అంటే చాలా కూల్గా ఉంది, చలి పెడుతుంది బయట వస్తుంటే. మొత్తం మబ్బులు ఉన్నాయి. సో ఇక్కడ నేను మీకు గ్రిల్ నుంచి చూపిస్తున్నా, అందుకే కెమెరా ఇలా పెట్టాను అనమాట కనపడేలాగా. ఇగోండి ఆ గొడుగు మీద చూడండి, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి కదా. వచ్చేసి స్టవ్ అయితే కడిగేసాను ఫ్రెండ్స్, కడిగేసి ఇవి కూడా ఆరబెట్టేసాను అనమాట. మొత్తానికి ఆరిపోయాయి. అయినా చేతికంతా మస్తు అంటుకుంటుంది చూడండి, అరిగిపోయింది. ఇది వచ్చేసి కొద్దిగా చూసారా, అదనమాట. బట్టలు అయితే ఆరేసి సో తర్వాత లైవ్ అయితే పెట్టాలి. గిరి గిరి గిరి, ఓయ్ లేమా, అన్నం తిందు లేగు, కొంచెం తినేసి టాబ్లెట్ వేసుకుందు లేయి లేగు. ఇది పరిస్థితి. లేగుమా, కొంచెం తినిపిస్తాలే. పప్పు అన్నం తింటావా? మీల్ మేకర్ కొంచెమన్నా తిను, పోనీ రైస్లో కలుపుకొని. లే లేగు, అట్లే ఉంటే ఎట్లా చెప్పు, తినుకోకుండా. టాబ్లెట్ వేసుకున్నావా పొద్దున్నే? వేసుకోలే. లే, నువ్వు ఎంత పడుకుంటావో అంత బాడీ పెయిన్స్, ఫీవర్ తగ్గదు. లేకు పైకి లే. వద్దు కాదు లే, కొంచెం తిను. లే లే ఫాస్ట్. చూడండి మబ్బులు ఎలాగ మేసుకున్నాయో, ఫుల్ మోడల్ మోడల్ ఉంది. మల్లెనాడు వస్తా ఆయనో ఆయన నారాయణ. చిన్నప్పుడు బాగా వర్షం పడింది అనుకోండి, అసలు మట్టి వాసన ఎంత మంచిగా వచ్చేదంటే అంత మంచిగా వచ్చేది. తీసుకొని ఎక్కడన్నా తిందామా మట్టి అనిపించేది అనమాట. ఇక్కడ వర్షం ఎక్కువ పడింది అనుకోండి, డ్రైనేజ్ కాలువలు అన్నీ నిండిపోయి వాటర్ మొత్తం బయటకు వస్తాయి, స్మెల్ భరించలేక కంపు అనమాట. సో ఎంతైనా పల్లెలు పల్లెలు, సిటీ సిటీనే. ఏదో సంపాదించుకోవడానికి సిటీ అవసరం, కానీ చాలా ఏళ్ళు ఆరోగ్యంగా బతకాలి అంటే కంపల్సరీ పల్లెల్లో ఉండాలి. పిల్లల ఎడ్యుకేషన్స్ మీద మనం ఒక రాళ్ళు వెనక్కి తీసుకుందాం అనే దాని మీద సిటీస్కి రావాలే కానీ ఏముండదు ఫ్రెండ్స్ ఇక్కడ. అయినా సంపాదించేది బాడీలు, కరెంటు బిల్లు, నీళ్ళ బిల్లు, ఇంటికి రేషను, హౌస్ రెంట్, ఇవే సరిపోతున్నాయి. ఇంకా ఏడనెక్కేస్తాం? అయినా సిటీసే అంటారు, అటు ఉంటుంది. ఇది లిప్స్టిక్ కాదు, లిప్ బామ్ అయితే పూసుకున్నా, పింక్ మ్యాజిక్. లిప్స్ అయితే ఎంత పింక్ కలర్ వచ్చినా అంటే ఇది లిప్స్టిక్ పూసుకున్నట్టు కనిపిస్తుంది చూడండి. ఎవరైనా చూస్తే లిప్స్టిక్ పూసుకున్నారు అనుకుంటారు. ఈ చెట్టుని యాక్చువల్ నేను పీకేద్దాం అనుకున్నాను, ఎందుకంటే ఒకే ఒక్క ఆకు నిందనమాట. సో ఇంతే ఇంత ఆకు వచ్చింది భూమిలో నుంచి, అంటే భూమిలో నుంచి అంటే ఈ టబ్లో నుంచి. సో ఎందుకులే పీకేద్దాము, ఏదైనా చెట్టు నాటుదాము అని వదిలేసాను అనమాట. ఇది మాత్రం పాకుతూ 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 సో ఇక్కడ దాకా వచ్చింది. సో ఇంత మంచి చెట్టుని ఇప్పుడు తీయడానికైతే నాకు మనసు రావట్లేదు. మా ఆయన అయితే ఏకంగా దీన్ని ఇంటి దాకా అర్లిచ్చి అంటున్నాడు అనమాట, అక్కడ వాగిటి వరకు. సో దానికోసమే అది పైన ఉంది కదా, ఇది వచ్చేసి పైకి కట్టేసి ఈ దారం ద్వారా వాకిలి దగ్గర తరలించాలి అని అంటున్నాడు. ఆ పైన వైర్ వచ్చేసి మన వైఫై వైరు. ఇక్కడ వచ్చేసి బ్రహ్మకమలం. ఇది మొత్తం చీడ పట్టింది అనమాట. దీన్ని ఏం చేయాలి, దీనికి ఏం మందు కొట్టాలో కూడా నాకు తెలీదు.
ఈ చీడ మొత్తం నా మనీ ప్లాంట్ చెట్టుకు అయితే పాకింది. సో ఎందుకు తీసేద్దాం అనేసి అయితే అనుకున్నాను, బట్ అదైతే మంచిగా వచ్చింది. ఇక్కడ వచ్చేసి అలోవెరా, దీని పిల్లలు చూడండి ఎన్ని వచ్చాయో కదా. ఈ కొంచెం ఒకటి రెండు వచ్చాక ఇది ఒకటి తీసి ఇంట్లో కడదాం అనేసి అయితే అనుకుంటున్నా. ఇంట్లో అలోవెరా కడితే మంచిది అంటున్నారుగా. ఇక్కడ వచ్చేసి చామంతులు ఫ్రెండ్స్, అత్త వాళ్ళ ఇంటి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారనమాట. మంచిగా మొగ్గలు అయితే వచ్చాయి, కానీ దీనికి కూడా చీడ పట్టింది. ఏందో అసలు చెట్టు బాగా వస్తుంది అనేలోపు ఎక్కడో ఒక చోట వచ్చేసి మనకు ఏదో ఒకటి వస్తుంది. చూడండి దీనికి కూడా అయితే మొగ్గలు వచ్చాయి, ఇక్కడ కూడా వచ్చాయి అనమాట. ఇది వచ్చేసి ఏం చెట్టు తెలియదు కానీ సో పక్కింటి ఆంటీ ఇచ్చింది, ఇక్కడ పెట్టాను. ఇది వచ్చేసి మిరప చెట్టు అనమాట. రెండు మిరపకాయలు పడేసాను అనమాట. అది పడేసేటప్పుడు విత్తనాలు ఉంటే ఎందుకు లేని దాంట్లో చల్లాను, అది ఒక మొలక అయితే వచ్చేసింది. సో ఇది ఎట్లుంది చెట్టు? ఇదైతే ఏకంగా నేను మా అత్తయ్య చనిపోయినప్పుడు ఫిఫ్టీన్ డేస్ ఊరికైతే వెళ్ళాను. ఆల్మోస్ట్ మొత్తం చనిపోయి ఇంకా తీసేద్దామని అనుకున్నాను అనమాట. మొత్తం ఆకులు అయితే ఒక్కటి కూడా లేకుండా ఉండే. ఇంకా పీకేసి వేరే చెట్టు ఏదైనా పెడదాం రోజు అలాగైతే అనుకున్నాను. బట్ నీళ్ళు పోసేసరికి ఇది మళ్ళీ చిగిరింది ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకా పీకడానికి కూడా మనసు రాలేదు. పచ్చగున్న చెట్టుని ఎందుకు లాగడం అనేసి ఇంకా సైలెంట్ అయిపోయాను. ఇక్కడున్న విత్తనాలు అన్ని తీసేసి కింద పడేశాను. కింద పడేయడం వల్ల ఏంటంటే విత్తనాలు ఉంటాయి కదా, సో ఆ విత్తనాలు మళ్ళీ కింద వచ్చేసి మొలకలు వచ్చాయి, ఒక చిన్న చిన్న ఒక నాలుగు ఇదన్నమాట. అదేంటో మనసు బాగాలేకున్నప్పుడు నేను ఈ ప్లాంట్స్ని చూస్తూ కూర్చుంటాను అనమాట. ఒక మనీ ప్లాంట్ అయితే పెట్టాను అనమాట. ఈ చెట్టు ఏ చెట్టు నాకు తెలీదు. సో పక్కింటి ఆంటీ ఇది వేరొకటి ఇచ్చింది అనమాట. ఆల్మోస్ట్ ఇది చచ్చిపోయింది ఫ్రెండ్స్. ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర ఒకటి లాక్కెళ్ళి ఆమె పెట్టింది, ఇంకొకటి అయితే నేను ఇక్కడ పెట్టాను. చిన్న వేరు, ఇంత ఇంత వేరు వచ్చేసి ఆమె నాకు ఎండిపోయిన వేరు ఇచ్చింది, అది పెట్టాను అనమాట. సో పెట్టినా కూడా అది వచ్చింది, కాకపోతే ఆ చెట్టు పేరు అయితే నాకు తెలియదు. సో అక్కడున్న చీడ ఇక్కడ కూడా పాకింది అనమాట చూడండి. సో ఇంకోటి ఏంటంటే ఇది కూడా ఒక మనీ ప్లాంటే, కాకపోతే దీనికి ఏమైందో తెలియదు కానీ మొత్తం చీడ చీడ పట్టి ఈ చచ్చిపోయే రేంజ్కి వచ్చింది. ఈ చచ్చిపోతుందా బతకదా అని బతుకుతుందా అని నాకు తెలియదు కానీ మొత్తానికి ఈ చెట్టు అయితే కట్ చేసేసి పడేద్దాము అని అయితే అనుకుంటున్నా. బట్ ఎందుకో చూస్తే అయ్యో పాపం దీనికి ఏదైనా చేసి బతికిద్దామని అనిపిస్తుంది. ఈ చీడ ఇలా పట్టినప్పుడు దీనికి ఏం మెడిసిన్ వేయాలో ఒకసారి చెప్పరా ప్లీజ్. చాలా మంచిగా వచ్చింది ఫ్రెండ్స్ ఈ చెట్టు వచ్చేసి. ఎవరు పీకేశారో తెలియదు కానీ సో మొత్తం ఇలా కట్ చేసేసి, అంటే వాళ్ళు తీసుకెళ్తే మనం కనుక్కుంటామనో ఏమో మరి, ఇక్కడ ఇట్లా భూమి దగ్గరికి ఇలా కట్ చేసేసి ఆ చెట్టును అలాగే వదిలేసి వెళ్ళిపోయారనమాట. సో అప్పుడు అనిపించింది, సో మనుషుల మీద ఏదైనా కక్ష ఉంటే చూపించాలి కానీ చెట్ల మీద ఏది చూపిస్తారా అయ్యా అని. కానీ ఇట్లా ప్లాంట్స్ దగ్గర కూర్చుంటే మంచిగా అనిపిస్తుంది. ఓహో అక్కడున్న చీడ ఇగో ఈ చెట్టుకు కూడా పాకుతున్నట్టుంది, చూపిస్తాగండి. చూసారా, ఇది చిన్న పురుగు. సో టీ అయితే పెడుతున్నాను అనమాట. ఇప్పుడు చాలా రోజులు అయింది ఫ్రెండ్స్ అసలు టీ తాగక. టీనే కాదు కాఫీ టీ అలా ఏమీ ఎక్కువ ఇంట్లో చేయమన్నమాట.
సో ఈరోజు టీ అయితే పెడుతున్నా. బయట చల్లగా ఉంది వాతావరణం, సో అందుకోసమే రెడ్ లేబుల్ ప్యాకెట్ అయితే తెచ్చాను అనమాట, టెన్ రూపీస్ ప్యాకెట్. ఎప్పుడు చేయం కాబట్టి స్టాక్ పెట్టుకోను, ఎప్పుడో అస్సలు చేయడమే రేరు. మంత్కి ఒకసారి లేకపోతే టూ మంత్స్కి ఒకసారి అనమాట చేయడం. దీంట్లో ఇందులోకి షుగర్ కూడా వేసేద్దాం, ఉడుక్కుంటూ ఉంటుంది. నేనైతే అన్నీ ఒకేసారి వేస్తా. సో టీ పెట్టడం నాకు రాదు, వచ్చినట్టు వేసేస్తున్నా. సో టీ మంచిగా పెట్టేవాళ్ళు ఎలా కాయాలో చెప్పండి. టూ స్పూన్స్ అయితే వేస్తున్నా, ఎందుకంటే ఇది పెద్ద స్పూన్ కదా, మరి ఎక్కువ అయితే తాగడానికి అవ్వదు. కావాలంటే మళ్ళీ వేసుకుందాం. బా ఇదైతే ఇక్కడ పెడుతున్నా, ఎందుకంటే ఇందులో ఒక చిన్న అల్లం ముక్క కూడా ఒకటి వేద్దాం దంచి. టీ అయితే పొంగు వస్తుంది. సో కచ్చాపచ్చిగా అట్ల కర్రతోనే వేసేసాను అనమాట. అల్లం ముక్క పడేద్దాం, పడిపోయింది. బయట మంచిగా వర్షం పడేలాగుంది. సో ఎందుకైనా మంచిది ఫ్రెండ్స్, ఆ సైడ్ బట్టలు అయితే వేసాను అనమాట, అవి తీసేస్తాను. మరి ఇంతసేపు ఎండబెట్టినవి మరి నానిపోతే మళ్ళీ బాగోదు. ఒకేసారి వచ్చేస్తుంది అనమాట, దబా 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 వచ్చేస్తుంది ఒకేసారి వస్తే. టీ చూడండి అసలు ఎట్లా మరుగుతుందో, నాకు తెలిసి అయింది అనుకుంటా, అదే ఉడికింది అనుకుంటా, అంతే కదా. సో ఇంకా మనం కప్పులకి వేసేసుకుందాం. చాలు. పిల్లలు వచ్చేసి రాసుకుంటున్నారు, ఎగ్జామ్స్కి అయితే ప్రిపేర్ అవుతున్నారు అనమాట. ఏం కలర్ కొడుతున్నావా?
ఆ డ్రాయింగ్ అందుకే
ఏంది సన్ఫ్లవరా? ఫ్లవర్ అంట.
అప్పుడు కలర్ కొట్టే మా ఇత్తనాలు తిన్నాను.
మీరు రాసుకోండి, ముద్ద పెట్టి వస్తా. సో ఈరోజు వంట అయితే ఏమీ లేదు ఫ్రెండ్స్, ముద్ద కూడా చేస్తున్నాను. ఈ పిల్ల పరిస్థితి చూడండి చాలా దారుణంగా మారిపోయింది. అప్పటి నుంచి చెప్తున్నా మెడిసిన్ వేసుకో మెడిసిన్ వేసుకో అని, అస్సలు వేసుకోలేదు. ఇప్పుడేమో ఫీవర్ వచ్చేసింది ఎక్కువ. ఏం చేస్తున్నావురా?
పెన్సిల్ కావాలా?
పెన్సిల్ వల్ల ఇది బయట ఆరైపోనా ఈరోజు బయట ఆరైపో.
ఒరే నాకు ఒక పెన్సిల్, నాకు ఒక పెన్సిల్ మార్నింగ్ నేను తీసుకోలే, నేను కూడా తీసుకుని.
ఏ మార్నింగ్ ఎలా తీసుకున్నారు? సరే తీసుకో.
పట్టుకో పట్టుకో.
చూడండి, వాళ్ళకి అందకూడదని నేను పైన పెడితే వీళ్ళేమో చేరేసుకొని మరీ లాగుతారు.
దో నాకు ఇది.
అప్ప మా పాప గుడ్ గర్ల్ అయిపోతుంది. ఏంటవన్నీ?
అనిమల్స్.
అనిమల్సా? ఎందుకు రాసన్నావు ఇప్పుడు అవన్నీ? ఎగ్జామ్స్ ఉన్నాయా?
ఎస్. ఇగో ఇది నేను రాసింది ఒక్కటి అప్పుడు రాసింది.
అవు- ఆ పైనవి కింద నువ్వు రాసావా?
ఇది ఒక్కటి.
ఓకే.
ఓకే.
ఉమ్.
నెక్స్ట్.
ఉమ్.
ఇంకా ఉంది ప్లేస్ రాసేకే.
ఏమైంది అంటే చూసుకొని రాసావు కదా ఇప్పుడు అవన్నీ.
ఎస్, మళ్ళీ చూడుకోకుండా రాసి.
మొత్తం తుడిపేసి చ- ఓకే సార్.
He is Yashwant telling my skills here.
Okay.
I not see, I tell. That's much.
ఇది ఏం
What are you doing? What? Is water drinking? So spicy. Spicy? Yes.
ఏందుందిరా spicy?
Which spicy you were telling?
Meal మేకరా?
This one spicy. This one that's what telling. Paneer.
What name name?
Name. She's English called.
Meal maker.
Okay.
English also meal maker.
నైట్కి వచ్చేసి రాగి సంగటి అయితే వండేసాను ఫ్రెండ్స్. ఇంకెలాగో మా సిస్టర్కి కూడా ఫీవర్ వస్తుంది కదా, సో ఇంకా రైస్ తింటే మరి ఎక్కువ అవుతుంది అనేసి నైట్ అయితే ముద్ద చేసేసాను. ఇక్కడ వచ్చేసి మా ఆయన ఇంకా ఓజీ మూవీకి అయితే రెడీ అయిపోయాడు అనమాట. సో టెన్కి రిలీజ్ అంట బెంగళూరులో.
The Pelicans.
అవసరం లేదు.